ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Sangareddy జిల్లా kondapur mandal Thogarpally వద్ద చెరువు పొంగి పొర్లుతోంది. చెరువుకు అవతల నలభై ఐదు మంది స్థానికులు వరదల్లో చిక్కుకున్నారు. రెండు రోజులుగా రవాణా, విద్యుత్ పూర్తిగా నిలిచిపోయి జనం ఇబ్బందులు పడుతున్నారు. అక్కడికి చేరుకున్న తహసీల్దార్, పోలీసులు సహాయక చర్యలను చేపట్టారు. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ విష్ణు అందిస్తారు.
భారీ వర్షాల నేపథ్యంలో Sangareddy జిల్లా kondapur mandal Thogarpally గ్రామంలో నలభై ఐదు మంది వరదల్లో చిక్కున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం Thogarpally గ్రామంలో ఉన్నాం. Thogarpally గ్రామం సంబంధించి ఏదైతే చెరువు ఉందో ఇది భారీ చెరువు, ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఆ వాగు చెరువుకు అవతల వైపుగా ఉంటూ ఒక తొమ్మిది కుటుంబాలు, దాదాపు నలభై ఐదు మంది కుటుంబ సభ్యులు అటువైపుగా ఈ చెరువుకు అటువైపుగా నివాసం ఉంటారు. అయితే నిన్న మొన్న రాత్రి నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి కూడా ఆ ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. తర్వాత రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే వారంతా కూడా కాస్త ఆందోళనకు గురవుతున్నారు. మరోవైపు ఒకవైపు వరద ఉధృతి భారీగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో వారంతా కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ చెరువుకు అవతల వైపు చిక్కుకున్నట్టుగా సమాచారం అందుకున్న అధికారులు వారిని బయటకు తెప్పిస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఎవరైతే స్థానిక అధికారులు ఎంఆర్ఓ కావచ్చు పాటుగా పోలీసు అధికారులు స్థానికంగా ఉన్న మత్స్యకారుల సహకారంతో మత్స్యకారుల బోట్లను ప్రస్తుతం వారందరినీ చెరువుకు ఇవతల వైపుకు తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఎవరైతే చిక్కుకున్న నలభై ఐదు మందిలో దాదాపు ఏడుగురు పైగా ప్రస్తుతానికి విష జ్వరాలతో జ్వరాలతో బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు నలభై ఐదు మంది ప్రస్తుతం చిక్కుకున్న నేపథ్యంలో కొంతమందిని ఇప్పటికే ఇక్కడికి తీసుకురా వచ్చారు. ఇంకో ఎవరైతే ఇంకో ఇరవై మంది వరకు ప్రస్తుతం పడవలో వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం విజువల్స్లో స్పష్టంగా చూడవచ్చు. ప్రస్తుతానికి భారీగా ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో వారంతా కూడా ఆందోళన చెందుతున్నారు. చెరువుకు అవతల వైపు ఉన్న వీరందరినీ కూడా ప్రస్తుతానికి యువతలో తీసుకొచ్చారు. ఇక్కడ Thogarpally గ్రామాన్ని తీసుకొచ్చి Thogarpally గ్రామంలో ఉన్న పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలలో ప్రస్తుతానికి వీరందరికీ కూడా ఆశ్రయం కల్పిస్తున్నారు. సహాయ కేంద్రం ఏర్పాటు చేసి వీరందరూ తాత్కాలిక వసతి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే kondapur తహసీల్దార్ అశోక్తో పాటుగా స్థానిక ఎస్ఐ కూడా ప్రస్తుతం ఇందులో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీరందరినీ సురక్షితంగా ఇక్కడికైతే తీసుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. అందరినీ కూడా కాపాడి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. స్థానిక తహసీల్దార్ అశోక్ వీరందరినీ కూడా అక్కడికి వెళ్ళి అంటే వాగు చెరువు అవతలకి వెళ్ళి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ, ఏమైంది? భయమైందా మీకు? ఏమైంది?
భయము మొత్తం తెల్లని దాకా మాకు నీళ్ళు వచ్చినాయి సార్. కొరకచ్చిన మెరుసుడు, కరెంటు లేదు, మళ్ళీ లేకనిక నీళ్ళే మూడు నెలలు ఇప్పుడు భోజనమే లేదు మాకు, పెగులని ఎండకపోతున్నాయి, కరెంటు లేదు, దాట రాకొచ్చింది, కాలు బియ్యం ఇస్తున్నాయి కానీ అందులో నూనె లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, వంటలు చేసుకుందామంటే కరెంటు లేదు. తెల్లారిన దాకా కూర్చున్నాం.
భయమైందా? ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయా?
సార్ ఇంట్లో పంటి ఓడుక పోతుంది, మాకు భయం అవుతుంది. ఇంట్లో ఉంటే పర్యవాసం సార్. నా మాకు చాలా ప్రాణ ప్రాణ భయం ఉన్నాయి. ఇంట్లో పంటి మాకు సొంత ఇండ్లు మాకు ఏనన్నా ఏంటి సార్, జాగలన్నా చూపెట్టండి. మాకు తిండి లేదు, తిప్పలేదు ఇంతవరకు కూడా. మాకు చాలా ప్రాణ భయం ఉన్నది మా ప్రాణానికి.
ఎవరైతే వారిని కాపాడారో కాపాడిన వాళ్ళకి అందరికీ కూడా దండం వేడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ధన్యవాదాలు తెలియజేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. విజువల్స్ చూడొచ్చు. ఎవరైతే కాపాడిన తహసీల్దార్ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, ఇది ఎట్లా కాపాడారు, అసలు ఏం జరిగింది?
ఈ ఈ రీసెంట్ రెయిన్ఫాల్స్ మనకి రికార్డ్ అయింది, మన అందరికీ తెలిసిన విషయమే. ఈ హెవీ రెయిన్స్ దృష్ట్యా Kondapur mandal Thogarpally గ్రామంలో ఈ kondapur మండలం టోటల్గా టెన్ సెంటీమీటర్స్ వర్షం జిల్లాలోనే అతిగా భారీగా నమోదైంది. వెంటనే మాకు జిల్లా కలెక్టర్ గారు, తర్వాత జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇమీడియట్గా మేము రంగంలో దిగి మేము తర్వాత revenue department, police department, panchayat, irrigation, మెయిన్గా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బోటును టైంలో వాళ్ళు మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక థర్టీన్ ఫ్యామిలీస్ థర్టీన్ ఫ్యామిలీస్ ఒక సిక్స్ హౌసెస్ ఉన్నాయి అక్కడ. వాళ్ళందరినీ కూడా ఈ ఈ యొక్క సిచ్యువేషన్, కరెంట్ సిచ్యువేషన్ చూసి ముందు జాగ్రత్తగా పై అధికారుల ఆదేశాల మీద ముందు జాగ్రత్త వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలు కన్నా జిల్లా పరిషత్ హై స్కూల్లో వాళ్ళకి అకామిడేషన్ చేయడం జరిగింది.
మనతో పాటుగా స్థానిక ఎస్ఐ కూడా ఉన్నారు. చెప్పండి మేడం, ఎట్లా కాపాడారు?
యాక్చువల్లీ ఇప్పుడు త్రీ డేస్ నుంచి మనకి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల ప్రభావం వలన మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము, జిల్లా కలెక్టర్ మేడం ఆదేశానుసారం, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో గత త్రీ డేస్ నుంచి మనకి ఈ అలుగు అనేది బాగా హెవీగా పడుతూ ఉంది. అట్ the same time దాని కింద ఉన్న ఒక పద పదమూడు ఫ్యామిలీలు పదమూడు ఫ్యామిలీలు ఆరు హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి ఎంతసేపటికి దాని చుట్టూతా వాటర్ అంతా రావడం వల్ల వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి. సో కమ్యూనికేషన్ మళ్ళీ కట్ అయిపోయి వాళ్ళు ఎలా ఉన్నారో కూడా తెలియని సిచ్యువేషన్లోకి వచ్చేస్తామని చెప్పి ముందస్తు ప్రమాణంగా వాళ్ళని తీసుకొని సారు ప్రమేయంతో Thogarpally జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో పెట్టడం జరుగుతుంది.
దాదాపు రెండు రోజుల పాటు బెక్కు బెక్కు మంటూ గడిచిన వీరందరినీ కూడా దాదాపు నలభై ఐదు మందిని ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ ద్వారా బయటకు తీసుకురావడం జరిగింది. వీరందరికీ కూడా స్థానికంగా ఉన్న పాఠశాలలో వీరికి సహాయ శిబిరం ఏర్పాటు చేశారు. ఇక్కడ దాదాపు వరద పూర్తి స్థాయిలో తగ్గేంత వరకు కూడా వీరికి అక్కడ అవసరమైన సదుపాయాలు, భోజన సదుపాయాలతో పాటు అవసరమైన సదుపాయాలు కూడా కల్పిస్తున్నట్టుగా స్థానిక అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ సరుకుతో విష్ణు టీపై ఉమ్మడి జిల్లా.